మేము ప్రసాదంగా చేసిన సగ్గుబియ్యం సేమ్యా పాయసం తయారీ విధానం. ముందుగా ఒక ఎడల్పాటి గిన్నె తీసుకుని ఆ గిన్నె అడుగంటకుండా, సగ్గుబియ్యం అతుక్కుపోకుండా ఆ గిన్నెలో నెయ్యి రాసుకోవాలి. బాగా నెయ్యి రాసుకుంటే అతుక్కుపోకుండా బాగుంటుంది, మాడిపోకుండా ఉంటుంది. తర్వాత మొత్తానికి అలా నెయ్యి రాసుకోవాలి. తర్వాత ప్రసాదం కాబట్టి అలా పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకోవాలి. పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ పెట్టుకోవాలి. తర్వాత
నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి.
ఆ గిన్నెను
నీళ్లు కాగిన
తర్వాత ముందుగా వేయించుకున్న సేమ్యాని నెయ్యిలో వేయించుకోవాలి. జీడిపప్పును కూడా అలాగే నెయ్యిలో వేయించుకొని తీసుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా నెయ్యిలో వేయించుకోవాలి. కొంచెం ఉప్పు తీసుకోవాలి. అలాగే కొంచెం యాలక్కాయల పొడిని తీసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. యాలక్కాయల పొడి, కొంచెం యాలక్కాయల పొడి, సేమియా, జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, యాలక్కాయలు. ముందుగా ఒక గంట సేపు సగ్గుబియ్యాన్ని నీళ్ళల్లో కొంచెం నెయ్యి వేసి కలుపుకొని సగ్గుబియ్యాన్ని నీళ్ళు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడు మెత్తగా నానిపోతే త్వరగా ఉడుకుతాయి. ఈ నీళ్ళు కాగిన తర్వాత ఆ సగ్గుబియ్యాన్ని వేసి సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అలా ఉడుకుతూ ఉంటే, అడుగంటుతూ ఉంటే అలా తిప్పుతూ ఉండాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం చాలా ఫాస్ట్గా ఉడుకుతాయి. ఒక గంట సేపు నానబెట్టాము. ఆ తర్వాత వేయించుకున్న సేమ్యాని వేసి కలపాలి. అని వేసి కలిపి తిప్పుతూ ఉండాలి. అలా తిప్పిన తర్వాత తిప్పుతూ ఉండాలి. మొత్తం కలిసిపోయిందాక తిప్పుతూ ఉండాలి. అలా తిప్పిన తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత కొంచెం పాలు పోసి చూస్తే సగ్గుబియ్యం అనేవి ఉడికినాయో లేదో మనకి అర్థమైపోతుంది. ఉడికిన తర్వాత పాలు పోసుకొని ఉడికిన తర్వాత పంచదార వేసి, పంచదార సరిపోయినంత పంచదార వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. మొత్తం పంచదార వేసుకొని మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి.
అలా కలుపుతూ ఉండాలి. తర్వాత పాలు పోసుకోవాలి. ఆ పంచదార వేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనిచ్చి తర్వాత దానికి తగినన్ని పాలు పోసుకోవాలి. పాలు పోస్తూ అలా తిప్పుతూ ఉండాలి. మొత్తం కలిసిపోయేంత వరకు తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉండాలి. పాలు పోసుకోవాలి. సరిపోయినన్ని పాలు పోసుకోవాలి. పాలు ఎక్కువగా ఉంటే బాగా టేస్టీగా ఉంటుంది, మరి ఎక్కువ కాదు. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎందుకంటే స్వీట్ ఉండటానికి, ఎంత స్వీట్ వేసినా ఉండదు. కొంచెం ఉప్పు వేస్తే స్వీట్ అనేది ఎక్కువగా ఎక్కువగా ఉంటుంది. ఉప్పు వేసి కలుపుకోవాలి. కొంచెం ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఇంకొంచెం సరిపోకపోతే మరలా కొన్ని పాలు పోసుకొని మరలా తిప్పుతూ ఉండాలి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత అలా తిప్పుతూ కొంచెం సేపు ఉడకనివ్వాలి. పంచదార సరిపోకపోతే మరలా
ఫైనల్గా యాలక్కాయల పొడి, జీడిపప్పు, వేయించిన కొబ్బరి ముక్కలు వేసి అలా తిప్పుతూ.